మనిషి జీవితంలో ప్రతిరోజు, ప్రతి క్షణం ఏదో ఒక కోరికతో నిండిపోయి ఉంటుంది. ఒకరికి మంచి ఉద్యోగం కావాలి, ఇంకొకరికి ఆరోగ్యం, మరొకరికి సుఖమయమైన కుటుంబ జీవితం, ప్రేమ లేదా సంపద కావాలి. కాని నిజంగా మనం కోరుకుంటున్నవి అంత సులభంగా మన చేతుల్లోకి వస్తాయా? ఎందుకు కొందరికి అన్నీ తేలికగా నెరవేరుతాయో, మరికొందరికి ఎంత కష్టపడినా ఎందుకు సాధ్యం కావడం లేదు? ఇక్కడే ఒక గొప్ప తత్వం దాగి ఉంది. మన కోరికలు నెరవేరాలంటే కేవలం మన శ్రమ కాదు, మన శక్తి, మన చుట్టూ ఉన్న శక్తుల అనుగ్రహం కూడా అవసరం. ఈ శక్తులలో అతి శక్తివంతమైనది వారాహమాత అనుగ్రహం. VarahiDevi దుర్గమ్మ యొక్క శక్తి స్వరూపం. ఆమె అనుచరులకు శత్రువులను జయించే బలాన్నిచ్చే శక్తి. ఆమెను కోరిన వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం, మనోబలాన్ని ఇచ్చే తల్లి. ఆమెను నమస్కరించిన వారికి మాటల్లో మాటలా మార్పులు కనబడతాయి, కలలు నిజమవుతాయి, అనుకున్న మార్గాలు కాస్త ఆలస్యంగా అయినా తెరుస్తాయి. ఏదైనా శుభం జరగబోతున్నదన్న భ్రమ కాదు, అదే వారాహి అనుగ్రహం. మీ జీవితంలో సంతోషం రావాలంటే, మీకు కావలసిన పని జరగాలంటే ప్రపంచం ముందుగా ఒక ప్రశ్న అడుగుతుంది. నీ ఆత్మవిశ్వాసం ఎంత ఉంది? ఈ విశ్వాసాన్ని పెంచేది ఎవరు? వారాహిమాతే. ఆమె ఆశీస్సులు ఎలా పొందాలి అనే ప్రశ్నకు సమాధానం చాలా సరళమైనది. మీరు ఆమె పట్ల నిష్టగా ఉండాలి, భయపడకుండా ఆత్మీయంగా సమర్పించాలి. ప్రతి ఉదయం ఎనిమిది నిమిషాలు వారాహి నామస్మరణ చేయండి. ఓం వారాహి నమః అని మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి. ఈ చిన్న క్రియలో ఒక గంభీర శక్తి దాగి ఉంది. మీ హృదయంలో ఏ కోరిక ఉన్నా ఆమె ముందు భక్తితో ఆ కోరికను చెప్పండి. దుర్గమార్గమైనా ఆమెతో మీ మార్గం సాఫీ అవుతుంది. ఆరోగ్య సమస్య అయినా ఆమెతో శరీరం ఉల్లాసంగా మారుతుంది. ఆర్థిక ఇబ్బందులు అయినా ఆమె ఆశీస్సులతో ఆపదలు దూరమవుతాయి. వారాహి తల్లి ఆశీస్సులతో మనలో మార్పు మొదలవుతుంది. ముందుగా మన ఆలోచనలు మారుతాయి, తరువాత మన మాటలు, మన చర్యలు మారుతాయి. అలా ప్రపంచం మనకు స్పందించడం మొదలవుతుంది. మీ జీవితంలో వాస్తవికంగా కోరికలు తీరుతున్న అనుభూతి వస్తే అదే ఆమె అనుగ్రహం సంకేతం. మీ కోరిక తీరాలంటే ముందు మీరు మారాలి. భయాన్ని విడిచి నమ్మకాన్ని ఎంచుకోండి. అవమానాన్ని మరిచి ఆశావాదాన్ని ఎంచుకోండి. అనివార్య పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని ఎంచుకోండి. వారాహి తల్లి మీతో ఉన్నప్పుడు ఏ మార్గం కూడా రహదారి అవుతుంది. ఏ కష్టమైనా ఓపికగా వెళ్ళిపోతుంది. మీరు కోరుకున్నది వస్తుంది, అలాగే మీకు అవసరమైనది కూడా. ఈ రోజు ఈ మాటలు మీ చెవిలోకి వచ్చాయి అంటే మీ శ్రద్ధ ఆమెకు చేరిందన్న సంకేతం. ఇది కేవలం యూట్యూబ్ వీడియో కాదు, ఇది ఓ శుభ సంకేతం, ఓ ఆహ్వానం. వారాహి తల్లి మీ జీవితంలోకి రావాలని ఉంది. ఆమెను స్వీకరించండి, ఆమెను ధ్యానించండి, ఆమెను విశ్వసించండి. మీ జీవిత మార్పు ఇప్పుడు మొదలవుతుంది. జై వారాహిమాత.